ఆంధ్రాలో మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారి గురించే, అమెరికా వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగమంతా వీళ్ళంతా ఎక్కడ తిరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తకుండా వీళ్ళు అనేది మాట్లాడటానికి ముందుకు వెళ్ళలేకపోతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేసిన ఇంపాక్ట్ ఎంత బలంగా ఉందో మీరు చూసుకోండి. వాళ్ళందరూ అనేది ఒకటే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రానికుండా చేయాలి, రానికుండా చేయాలి, రానికుండా చేయాలి. నిన్న ఏబి వెంకటేశ్వరరావు గారు మాట్లాడినదే, నారా చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్ళినా మాట్లాడేది అదే, అమెరికా లోకేష్ గారు వెళ్ళినా మాట్లాడేది అదే, ఆంధ్రాలో ఎక్కడున్నా కూడా వీళ్ళు మాట్లాడేది అదే. మా వాళ్ళ తెలియట్లే నిజంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేశారా ఇదని కొంతమంది మా రెడ్డీస్లో కూడా అర్థం చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. నిజంగా మిమ్మల్ని అణిచివేయలేదు, ఇంకోటి ఇంకోటి అయితే చేయలేదు. మీలో ఉన్న తప్పుడు కార్యక్రమాలని శుద్ధి చేసే కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చేశారు. రామోజీరావు గారు ఒక మీడియా సంస్థను పెట్టి పూర్తి స్థాయిలో రాష్ట్రంలో అరాచకం అంటే ఇలా ఉంటుంది అనేది చూపించాడు. మంచి అనేది చూపించకుండా ప్రజలకి చెడు అనే దోవని వెతికిచ్చి వెతికిచ్చి దాన్ని రోజు బ్రెయిన్ వాష్ చేసే కార్యక్రమం చేశాడు. బహుశా రామోజీరావు గారు మీకు దేవుడితో సమానమేమో, కానీ కొన్ని వర్గాలకి కొన్ని కులాలకి ఆయన చేసిన ద్రోహం ఎటువంటిది? ఎప్పటికీ ఎస్సీలు, బీసీలు లేకపోతే ఎస్టీలు అణగారిన వర్గాల్లాగే ఉండిపోవాలా ఉండిపోవాలా? మా ఆధిపత్యం కావాలి, మా ఆధిపత్యం కావాలి, మనం మనందరం కలిసి మన కమ్మ కులం అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని రానికూడదనే ప్రయత్నం చేద్దాము ఐదు అని చెప్పి నిన్న ఏబి వెంకటేశ్వరరావు గారు మాట్లాడారే, దానికి సరైన నిర్వచనం ఒకసారి చెప్పండి. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎక్కడైనా కానీ కమ్మవారి ఆధిపత్యమే ఉంది. ఆర్థికంగా మీరే స్థితివంతులు, ఎక్కడున్నా కానీ ఇండస్ట్రీస్ అనేది మీ చేతుల్లోనే ఉన్నాయి. ఇంకా మీ ఆధిపత్యాన్ని ఎవరు దెబ్బకొట్టారు? జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్ చేశారు ఐదు అంటే రాష్ట్రంలో ఎంతమంది కమ్మ వాళ్ళు ఉన్నారు? అందరిని ఎక్కడ టార్గెట్ చేశాడు? తప్పు చేశారు కాబట్టి టార్గెట్ చేశాడు. దాంట్లో ఏముంది? ఏబి వెంకటేశ్వరరావు గారు మీరు అన్నారు పదిహేను ఏళ్ళు మంచి సర్వీస్ చేశాను, పదిహేను ఏళ్ళు సరైన సర్వీస్ చేయలేకపోయాను ఐదు అని. రాజశేఖర రెడ్డి గారు ఐదేళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు పరిపాలించి మిగిలిన ఐదేళ్ళు వేరే వాళ్ళు కదా. అంటే మిగిలిన పదిహేను ఏళ్ళు మీరు మంచి సర్వీస్ చేశారా చేయకపోయినా కానీ చంద్రబాబు గారు మంచి పోస్టింగ్ ఇచ్చేశాడు మీకు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో పూర్తి స్థాయిలో మీరు ఒక మంచి హోదాలో వెళ్తే దాన్ని ఎలా దుర్వినియోగం చేశారో రాష్ట్ర ప్రజలు మొత్తానికి తెలుసు, ఏం చేశారో అందరికీ తెలుసు.
ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పొచ్చు కదా, ఎక్స్ ఐపీఎస్లను ఎంతమందిని టార్గెట్ చేసి పక్కన పెట్టారు, మరి మీరు చెప్పొచ్చు కదా ఏబి వెంకటేశ్వరరావు గారు. మీరు చదువుకున్న వ్యక్తి, మీ బోటి వాళ్ళు సమాజాన్ని మంచి దోవలో తీసుకెళ్ళాలి. మీకు కులం ఉండకూడదు, మీకు మతం ఉండకూడదు, మీకు మంచితనం ఉండాలి. ఐపీఎస్ హోదాలో మీరున్నారు. అటువంటి వ్యక్తి, బ్యూరోక్రాట్గా ఉన్న వ్యక్తి మీరు కులం పేరు చెప్పి రాజకీయాలు చేయటం, కులం పేరు చెప్పి మాటలు మాట్లాడటం, కులం పేరు చెప్పి రెచ్చగొట్టడం ఎంతవరకు సమంజసం? ఈరోజు రాష్ట్రంలో నిజంగా నాకు మీ కమ్మవారిని చూస్తే నాకు ఒకటి అనిపించింది. ఎందుకంటే కొంతమంది నాకు అత్యంత బాగా తెలిసిన వాళ్ళు కమ్మ వాళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చి, వాళ్ళ అభిమానం చూస్తుంటే నాకే అనిపించింది, ఏమి ఎంత అభిమానం చూపిస్తున్నారు ఏం బాబోయ్ అనిపించింది. వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా, లేకపోతే గ్రౌండ్లో కొంతమంది బలంగా తిరుగుతారు మీ కమ్మ వాళ్ళల్లో. నాకు చాలా సంతోషం వస్తుంది వాళ్ళని చూస్తే. Because వాళ్ళు ఒక స్టాండ్ తీసుకుంటే ఖచ్చితంగా దాన్ని నిలబడాలి అనుకుంటారు. కానీ మీలాగా పూర్తి స్థాయిలో సమాజాన్ని చెడగొట్టే స్టాండ్ మీరు తీసుకుంటారు చూడండి, అటువంటి వాళ్ళు ఈ సమాజానికి హానికరం. మీరు కులాన్ని వాడుకుంటున్నారు, మీ కమ్మ కులాన్ని మీరు వాడుకుంటున్నారు. కమ్మ కులాన్ని వాడుకొని రాజకీయాలు చేయటం మంచి పద్ధతి కాదు, మంచి పద్ధతి అస్సలు కాదు. మీరు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని వాడు వీడు వీడు వాడు అది ఇది అని చెప్పి, అది మంచి పద్ధతేనా? అది మంచి పద్ధతేనా? మీకు నిజంగా ఆ డ్రెస్ వేసుకునేటప్పుడు మీరు ఆ సెలక్షన్ వాటన్నిటిలో పాస్ అయ్యేటప్పుడు మీరు ఇటువంటి ఆదర్శాలతో నేను పనిచేయాలని ఆ రోజు భావించుంటారు కాబట్టి మిమ్మల్ని పక్కన పెట్టుంటారు బహుశా. అది మీ కులం పేరు చెప్పి నన్ను పక్కన పెట్టారేమో అని మీరు భావిస్తూ భావిస్తూ ఉండుంటారు. మీరు అనాల్సిన మీరు అనాల్సిన మాటలు కాదు, వాడు వీడు అని చెప్పి ఒక ద్వేషం పెంచేలాగా మాటలు. ఇంకా మీరు అంటారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, మీరైతే అనొచ్చా జగన్ రెడ్డి, జగన్ క్రిస్టియన్ ముఖ్యమంత్రి, క్రిస్టియన్ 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 అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక మతం పులుముతూ హిందూ సమాజం ఆయన పైన రాజకీయాలు చేసేలాగా, మరి అది చేయటం కరెక్టా? అది చేయటం మీరు చేస్తే, సంసారం అవతల చేస్తే వ్యభిచారం. ఎవరు మా బోటోలో ఎవరూ చేయలే. ఆ కమ్మ ఆధిపత్యం అనేది ఇవన్నీ మాటలని ఎవరు మాట్లాడలే. ఒకడు ఇద్దరు మాట్లాడినా కూడా అది పెద్ద ఇంపాక్ట్ అనేది క్రియేట్ కల. మీకై మీరు ఎక్కువ ఆలోచించుకున్నారు అంతే. నిజం, కులాన్ని వాడుకొని కులాన్ని భ్రష్టు పట్టించే కార్యక్రమాలు చేయొద్దు దయచేసి. మీరు సొంతంగా ఏదైనా టార్గెట్ చేయాలి. ఈయన అంటాడు కమ్మ వాళ్ళకి అఫీషియల్గా బయటకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు లేరు అంటారు. ఇంకా ఏ రాయి తీసుకుని రాష్ట్ర ప్రజలందరూ కొట్టుకోవాలో అర్థం కావట్లా. తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ఏంటి? ఇంకా మీ మీ మీద మీ వ్యక్తుల మీద ద్వేషం రాష్ట్ర ప్రజలకు ఎందుకు కలిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చింది కాదు. మీరు మాట్లాడతారు, ఏదైనా దెబ్బ తగిలితే ఆ తెలుగువారి ఆత్మగౌరవం, తెలుగువారి చీకటి రోజు, తెలుగువారిలో మీరే ఉన్నట్టు, ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరు లేనట్టు.
మిగిలిన వాళ్ళు ఎవరు కానరానట్టు మీరు మాటలే మాకు చిరాకు. అటువంటి మాటలు పద్ధతి కాదు. ఆ మాటలకు దూరంగా మీరు మీలా ప్రవర్తించండి, మనుషుల్లా ప్రవర్తించండి. కొన్ని మాటలు అది అందరూ యాక్సెప్టెన్స్గా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి నలభై శాతం ఓట్ బ్యాంక్ వచ్చినా, రెండు వేల పంతొమ్మిదిలో మీకు నలభై శాతం ఓట్ బ్యాంక్ వచ్చినా మీ కమ్మ కులం వేయలా, ఇక్కడ వచ్చి రెడ్లు వేయలా. అన్ని కులాలు వేస్తేనే నలభై శాతం వచ్చింది. అన్ని కులాలు వేస్తేనే మీకు రెండు వేల పంతొమ్మిదిలో నలభై వచ్చింది. ఇది మీ గెలుపా, ఈ గెలుపా, ఆ గెలుపా, ఇవన్నీ తీసి పక్కన పెట్టండి. అంతిమంగా ఒక బ్యూరోక్రాట్గా మీరు పనిచేసినప్పుడు పూర్తి స్థాయిలో సమాజానికి మీరు ఏం చేయాలనే ఆలోచన ఇంకా చెప్పండి. మీరు కమ్మవారి సభలకు వెళ్ళకూడదు. వాస్తవానికి మీరు కమ్మ, ఈవెందో మీరు కమ్మ అయి ఉండొచ్చు, అసలు ఆ ఊసే ఎత్తకూడదు. ఎస్, నేను అందరి వాడిని అయ్యా అని బలంగా చెప్పుకోవాలి. మీ నుంచి కోరుకోవాల్సిన సమాజం అది. ఒక ఐఏఎస్ ఐపీఎస్ హోదాలోకి వెళ్ళిపోయినప్పుడు ఒక ఏ రాజకీయ పార్టీతో సంబంధం ఉండకూడదు, ఏ కులంతో సంబంధం ఉండకూడదు, ఏ మతంతో సంబంధం ఉండకూడదు, ఎవరి మీద ప్రేమ చూపించకూడదు, అందరికీ న్యాయం చేయాలి. మీరు ఐఏఎస్ ఐపీఎస్ ఉన్నా కూడా ఎటువంటి పనులు చేసేవాళ్ళు సమాజానికి హానికరం అని చెప్పి మీ బాటోళ్ళు మాట్లాడాలి. కానీ మీరు బయటకు వచ్చి ఆధిపత్యం తగ్గాలి, ఈ పత్యం తగ్గాలి, ఆ పత్యం తగ్గాలి, ఇల్లు పత్యం తగ్గాలి. ఏ ఎంతమందికి ఇచ్చారా నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన సీఎంగా ప్రమాణ స్వీకారం చేశాక ఎంతమంది రెడ్లకి డీజీపీ పదవులు ఇచ్చారు చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వలేదా గౌతమ్ సవాంగ్ గారికి? రాజశేఖర రెడ్డి గారు ఇవ్వలేదా ఏరే కులస్తులకి? మళ్ళీ వాళ్ళ మీద అయితే పడిపోతారు. అరవింద్ రావు ఎవరు ఆయనకి ఇచ్చారు, ఈ కిరణ్ కుమార్ రెడ్డి గారు, ప్రసాద్ రావు గారు ఇంకొక ఆయనకి ఇచ్చారు. ఎంతమందికి ఎంతమందికి ఇవ్వలేదు మీరు చెప్పండి? ఇదిగో అవతల కాస్ట్కి మేము ఇచ్చామని ఏమో ఏమో ఇష్టానుసార రీతిలో మాట్లాడేస్తారు, ఇష్టానుసార రీతిలో అనేస్తారు. అనేసి ఇప్పుడు అర్జెంటు మీకేం కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారిపై ద్వేషం పెంచాలి. ఈ ఐదేళ్ళు మీరు చేయబోయే కార్యక్రమాలు అది ఇబ్బందే లేదు. ప్రజల పరిపాలన పరంగా గత ఐదేళ్ళు చర్చ జరగాలి. ఇప్పుడు ఆ చర్చ జరగబోయేటట్టు మీరే చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేశాడా, ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేశాడా జనాల్లో మళ్ళీ బలంగా మీరే చర్చ క్రియేట్ చేస్తున్నారు. అందుకు మీకు పాదాభివందనాలు. నిజంగా పెద్దవాళ్ళ వయసులో పాదాభివందనాలు చేసినా తప్పులేదు, కానీ ఇటువంటి పనులు అయితే మీరు చేయొద్దు, కులాన్ని వాడుకోవద్దు దయచేసి.